మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి అయితే దూసుకెళ్తుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మహాయుతి కూటమి 215 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా, ఇక కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి అయితే 57 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఇతరులు 15 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అయితే మహారాష్ట్రకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే మహారాష్ట్రలో ఫలితాలు వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే పీ మార్క్ ఎగ్జిట్ పోల్స్ ఇది ఎన్డీఏకు 137 నుంచి 157 వస్తాయని చెప్పేసి అంచనా వేసింది. అలాగే మ్యాట్రిజ్ బీజేపీ అంటే ఎన్డీఏ కూటమికి 150 నుంచి 170 వస్తాయని చెప్పేసి అంచనా వేసింది. ఇక చాణక్య స్ట్రాటజీస్ చూసుకున్నట్లయితే 152 నుంచి 160 సీట్లు ఎన్డీఏకి వస్తాయని చెప్పేసి అంచనా వేసింది. ఇక దైనిక్ భాస్కర్ ఎన్డీఏ కూటమికి 125 నుంచి 140 వస్తాయని అంచనా వేసింది. అయితే మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే కేకే సర్వే. గత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కేకే సర్వే ఎట్లా అదే విధంగా అయితే ఫలితాలు వచ్చాయి. గత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 170 స్థానాల్లో టీడీపీ కూటమి 161 స్థానాలు విజయం సాధిస్తుంది, వైసీపీ 14 స్థానాలు విజయం సాధిస్తుంది అని చెప్పేసి అయితే కేకే సర్వే ఒక సింగిల్ అంటే ఒకటే వాళ్ళు ఒక ఫిగర్ చెప్పారు. ఆ ఫిగర్ ప్రకారమే ఏపీలో ఫలితాలు వచ్చాయి. తాజాగా మహారాష్ట్రకు సంబంధించి కూడా కేకే సర్వే ఒక ఫిగర్ అయితే చెప్పింది. బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి 220 స్థానాల్లో విజయం సాధిస్తుందని చెప్పేసి అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే విడుదల చేసింది. కేకే సర్వే ఫలితాలకు అనుగుణంగానే ప్రస్తుతం మహారాష్ట్రలో ట్రెండ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి అంటే మహాయుతి కూటమి అయితే 216 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. సో 220 అంటే కేవలం 4 స్థానాలు అటు ఇటుగా అయితే ఫలితాలు అక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ కేకే సర్వే నిజమైందని మనం చెప్పుకోవచ్చు. ఏపీ ఫలితాలతో పాటు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా కేకే సర్వే నిజమైనట్లుగా మనం భావించవచ్చు. అయితే గత హర్యానా ఎన్నికల్లో మాత్రం కాస్త కేకే సర్వే భిన్నంగా ఫలితాలు వచ్చాయి. కానీ ఇప్పటికి మాత్రం మహారాష్ట్ర ఎన్నికల్లో కేకే సర్వే సత్తా చాటిందని మనం చెప్పుకోవచ్చు.